రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగాపోలీస్ శాఖ చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమం సత్ఫలితాల దిశగా సాగుతోందని అదనపు కలెక్టర్ నగేష్ తెలిపారు. కలెక్టరేట్ ప్రజావాణి హాల్లో నిర్వహించిన రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్ సహా పలు శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మద్యం సేవించి వాహనం నడపడం, wrong side driving, signal jumping వంటి వాటి వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రమాదరహిత సమాజం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
మరియు తూప్రాన్ ఆర్డీఓ సార్ అండ్ మరియు నర్సాపూర్ ఆర్డీఓ గారు మరియు మన మెదక్ ఆర్డీఓ గారు విచ్చేసినందుకు ఆ, ధన్యవాదాలు సార్. అదేవిధంగా మన కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ నా యొక్క నమస్కారాలు.
Title Arrive Alive, a promise to families. Wonderful title. Uh, personally and also for the officially appreciate the police department. Big claps for that title. టైటిల్లో ఒక మంచి వాతావరణం, ఇటువంటి ప్రో- కార్యక్రమం పెడుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, మరి దీనికి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన మరి అడిషనల్ ఎస్పీ గారు మహేందర్ గారు, ఆర్టీఓ మెదక్ గారు, ఆర్టీఓ తూప్రాన్ గారు, ఆర్టీఓ నర్సాపూర్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు, మరి వివిధ ఆఫీసర్స్, ఇక్కడ సమావేశమైన కూర్చున్న అందరికీ కూడా నమస్కారాలు.
మోటారు వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని.
బెల్ట్ లేనిది అది ఆ బ- బండి తయారు చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే సౌండ్ వస్తుంటుంటుంది, కుయం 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 అని. ఆ సౌండ్ అవాయిడ్ చేయడం కోసం దానికి ఏం చేస్తారంటే సీట్ బెల్ట్ ఒకటి పెడుతుంటారు. ఒక ఆ, ఈ పెట్టి ఏంటంటే ఆ సౌండ్ రాకుండా చూసుకుంటారు. అంటే సీట్ బెల్ట్ పెట్టాలంటే.